ఆయుధాలు ప్రయోగించము అని చెప్పినటువంటి వాళ్ళ మీద చుట్టుముట్టి చం*పడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఇప్పుడు వస్తున్న ఆరోపణలు ఏంటి? విజయవాడలో పట్టుకున్నారు, తీసుకెళ్లారు. ఇంకో చోట పట్టుకున్నారు, తీసుకెళ్లారు. లీడర్లను పట్టుకొని వెళ్ళి ఫస్ట్ ఆరుగురిని కాల్చి చంపేశారు, హిడ్మాని మిగతా వాళ్ళని. వాళ్ళ సెక్యూరిటీ గార్డులు, వాళ్ళతో పాటు సెక్యూరిటీగా ఉన్నటువంటి వాళ్ళని మట్టుకు వాళ్ళ రెండో రోజు కాల్చి చంపారు. అంటే హిడ్మా వేరే టైంలో దొరికాడు, వాళ్ళు వేరే టైంలో దొరికారా? ఎలా జరుగుతుంది ఇది? ఎలా సాధ్యమవుతుంది? తర్వాత ఏంటంటే మేము పోలీస్ అధికారులను కూడా కొంచెం ఆలోచించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఒక ప్రొసీజర్ ఉంటుంది. 50 మందిని అరెస్ట్ చేశామన్నారు, 50 మందిని కోర్టుకు ప్రవేశపెట్టామన్నారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ యంత్రాంగం అధికారులు పర్సనల్ సెర్చ్ చేయాలి. ఆయన జేబులో ఏం దొరికింది, చేతికి ఉంగరాలు ఏమైనా ఉన్నాయా, పర్సులో డబ్బు ఏమైనా ఉందా, పెన్ను ఉందా, కాగితం ఉందా, ఏముంది ఆయన దగ్గర, పర్సనల్ సెర్చ్ లిస్ట్ ఒకటి తయారు చేయాలి. ఎక్కడా ఏ పేపర్లో రాలేదే ఈ 50 మందిని మేము సెర్చ్ చేసినామని, వాళ్ళ దగ్గర పర్సు దొరికిందని, వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు దొరికింది. ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి దొరకలేదా? 50 మందిని పట్టుకుంటే 50 మందిలో ఎవరి దగ్గర ఒక్క రూపాయి దొరకలేదు, ఒక పెన్ను కూడా దొరకలేదా? మరేంటి, ఎందుకు చెప్తలేరు మీరు? దొరికితే దొరికిందని చెప్పండి. అంటే వాళ్ళు ఎక్కడో పట్టుకున్నారు, ఎక్కడో సెర్చ్ చేశారు, వాళ్ళ దగ్గర ఉన్న తీసేసుకున్నారు. కోర్టుకు తీసుకొచ్చేటప్పుడు మటుకు అరెస్ట్ చూపించి కోర్టుకు తీసుకురావడమే జరిగింది. చాలా స్పష్టంగా తెలుస్తోంది.